సృజనాత్మకత అనగా విషయాలలో కొత్త కోణంలో చూడటం మరియు కొత్తగా ఆలోచించే సామర్థ్యం సృజనాత్మకత. తుమ్మ మధుర, రుద్రాంశ్, కొంక హిమాన్షు, రేవంతు, రోహితు, మితన్య, విరాటు, షాన్వాజ్, ఇషిక, కార్తికేయ, శ్రీహన్వి, కార్తీకు, చాణక్య, మధుర వీళ్ళందరూ కలిసి ఇప్పుడు అరిచేతితో ముద్రలు. ఏం చేస్తారు పిల్లలు మీరంతా? అరిచేతితోని ముద్రలు వేయడం కదా, గిట్లా అరిచేతితోని ముద్రలు వేయడం కదా, అరిచేతితోని ముద్రలు వేయడం.
పెన్సిల్ ముద్దు పెట్టు.
ఉన్నది ఎట్లా వేయాలి? గిట్ల వేయాలి, గిట్లా ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో, చెయ్యి ఊపి ఆగు నాన్న, ఆగు, గిట్ల పెట్టు, ఇట్లా పెద్దగా. రుద్రాంశ్ దూరం, చేతి దూరం పెట్టు, ఇట్లా పెట్టు, గిట్లా. ఇప్పుడు గుద్దు, ఇట్లా అచ్చు. అయ్యో పట్టుకో ఇట్లా వెడల్పు పెట్టి చేతు. ఇగో చూడు, కొంకి మనిషి మంచిగా పెడతాడు,
మంచిగా దాపు చెయ్యి.
కొంకి మనిషి సూపర్. చూడు ఇగో సూపర్, మంచిగా పెట్టిండు ఆయన.
మంచిగా ఉంది. రేవంత్ మంచిగా
నువ్వు పెట్టవా? పెట్టు, వెడల్పు పెట్టు చేతులు.
ఏళ్ళు దాపు
ఏళ్ళు చాపి పెట్టాలి.
దాపు ఏళ్ళు
రోహిత్, రోహిత్ పెట్టిండు. రేవంత్ పెట్టావు నువ్వు?
పెడతాడు పెడతాడు.
పెట్టావా? ఈ మితన్య వెడల్పు పెట్టు, వెడల్పు.
వెడల్పు పెట్టినానా, దూరం పెట్టు.
ఏళ్ళు రావు.
మితన్య, మితన్య సూపర్ సూపర్.
గిట్ల పెట్టాలి ఇగో ఏళ్ళు. వేపాలి.
ఏ
ఏళ్ళు ఉప్పు పెట్టు. సాపని ఇక ఏళ్ళు.
సూపర్ విరాట్, విరాట్ సూపర్.
Super.
ఇప్పుడు పైన పట్టుకో, ఇట్లా ఇట్లా పట్టుకోరు అందరూ. మళ్ళీ పేపర్ రుద్దకుర్రి.
అట్టి చేతులు పట్టుకోండి నాకు.
షాన్వాజ్ సూపర్, షాన్వాజ్ కూడా సూపర్ వేసిండు. షాన్వాజ్ సూపర్ వేసిండు. ఇప్పుడు ఇసుక పాప ఎత్తది. దూరం వేలు దూరం పెట్టు.
ఏళ్ళు తిప్పు గిట్ల ఏళ్ళు తిప్పు.
వెరీ గుడ్. ఎట్లేసిండు? సూపర్ కదా. కార్తీకేయ, కార్తికేయ వేస్తాడు.
ఏళ్ళు కాపు, ఏళ్ళు కాపు పెట్టు.
వేలు చాపి వెయ్యాలి.
ఏళ్ళు కాపు ఇట్లా గిట్లా ఇట్లా ఇట్లా ఇట్లా
గిట్ల పెట్టు, గిట్లా. సూపర్.
ఇట్లా ఏళ్ళు.
కార్తికేయ కూడా సూపర్.
మళ్ళీ ఎట్లా మంచిగా పెట్టాలి ఏళ్ళు.
కార్తీక్ వేసిండు ఇప్పుడు. కార్తీకు లే ప్రియాంశి నువ్వు పట్టు. గిట్ల పెట్టు, గిట్లా వేలు చాపు.
ఏళ్ళు కాపు, ఏళ్ళు కాపు,
ఇప్పుడు వస్తుంది, గిట్ల కొట్టు. సూపర్ వేసినావు. చాణక్య
ఏళ్ళు తిప్పు, తిప్పి పెట్టాలి.
అంటిందంతా అంటలేదు. మంచిగా అను, మంచిగా అను. సూపర్. ఇప్పుడు రేవంత్, రేవంత్ చేస్తావా?
రేవంత్ చేస్తాడు.
ఏయ్ వాళ్ళందరూ వేస్తురే. అబ్బా నేను వేసుకుంటుండే ఇక మరి నువ్వు వేయవా?
ఇట్లా పెట్టు.
ఇది నాది. ఇగో నేను వేసుకుంటున్నా, నేను కూడా వేస్తున్నా. నేను ఏం వేయాలి? గ్రీన్ కలర్, గ్రీన్ కలర్ కదా. చూడండి ఇగో ఇట్లా వేయాలి.
ఫస్ట్ నేను అప్పుడు చూపించిన కదా మీ అందరికీ. నువ్వు వేయవా?
వేస్తాడు.
అబ్బాయి వేయను. అడుగు
అమ్మత్తది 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 ఫోటో పెడుతున్నా.
నువ్వేయిపో. ఇగో ఇప్పుడు ఆయమ్మ కూడా వేస్తుంది, ఆయమ్మ కూడా వేస్తుంది.
నువ్వు వేసిరా
చూడండి ఎట్లేస్తుందో.
వేసిరా. ఏం చేయాలి?
ఆయమ్మ కూడా వేస్తుంది. ఒక రేవంతే వేయలేడు.
వేస్తాడు వేస్తాడు వేసిరా వేస్తాడు వేస్తాడు.
చూడుర్రి, వేస్తుందా? Very good.
Photo పడుతున్నా.
ఆయమ్మ కూడా వెరీ గుడ్.
ఇటు అందరు
మంచిగా వేసిర్రు కదా మీరంతా, ఎంత ముద్దు చేసిర్రు. వెనుకొకరు రాండి రాండి. ఏయ్ దా, లైన్ రా, లైన్ రా. నడురి. సబ్బు పెట్టి చేతి కడుక్కోవాలి. ఇగో సబ్బు, సబ్బు ఏది? ఇటు రాండి, లోపలికి రాండి. మీరు అంత ఏమేసిర్రు? అరిచేతి ముద్రలు అందరు వేసిర్రు కదా. ఒక్కొక్కరు చూపియండి, వేసింది చూపియండి ఒక్కొక్కరు. షాన్వా చూపినిది, హిమాంశు, మితన్య, రేవంత్, నీ చూపి. నువ్వు వేసినావా? నువ్వు వేయలేవు కదా, నీకు కలర్ అంటుతుందని వేయలేవు కదా. ఇష్కా చూపి. మధుర 2 సార్లు వేసింది. రోహిత్ నాన్న చూపి, చూపి నీది సూపర్ అబ్బా సూపర్. రుద్రాంశ్ నీది. చాణక్య చూపి. హిమ్ కార్తికేయ, కార్తీకు, శ్రీహన్వి సూపర్. కార్తికేయ చూపి.
అటు అటు
అటు సైడ్ పిల్లలంతా అరచేతి ముద్రలు వేసేది.
అటు
నీదుందా? ఓ సూపర్, నీది ఏం లేదు, వేయలేదు. ఈయన కలర్ అంటుందని వేయలేదు. ఈ ముందుకెళ్ళి రావాలి. మీరు అంటే అది జరుగుతుంది,
అటు
అది జరగాలి.
అటు జరుగుతుంది. జరుగు.
అడ్డం నిలబడద్దు. వీడియో తీస్తుంది కదా ఆయమ్మ, ఈ వీడియో తీస్తుంది కదా, ఒక్కొక్కటి రావాలి, ఒక్కొక్కటి లైన్ కొద్ది రావాలి. నితన్య సూపర్, మంచిగా వేసింది. పక్కన జరుగుతుంది. రోజు వస్తే రోజు మంచిగా వేస్తారు కదా.
ఏ ఇటా.
అందరూ అటు సైడ్ జరుగుని, అందరు లైన్ కొద్ది జరగాలి. పక్కకు పక్కకు జరగండి. హిమాంశు సూపర్.
మళ్ళా మళ్ళీ
అందరు చేసే వాళ్ళు ఎవరు? అయ్యయ్యో, ఇది ఎవరిది? చింపేసిర్రు, పేరు చింపేసిర్రు. ఇది ఎవరిది?
మధ్య ఇది
గీననా?
ఇదా ఇదా
మధురనా? మధుర చింపేసిందా? ఇసుక బాబా జరుగు, ఇసుక జరుగు, జరగవు. ఆయమ్మ చూడుర్రు అందరు, అందరు ఆయమ్మ బాయ్ చెప్పుకుంటారు అందరు. ఇది ఎవరిది? షాన్బాజ్ ఉందా? షాన్బాజ్,
ఇగో ఇది చింపిండు. అమ్మకడ బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
విరాట్ జరుగుర్రి.
ఇది కాదు.
విరాట్ ఆపి.
రేవంత్ ఎక్కడ చాయ్ కొత్త అమ్మ చాయ్ కొత్త ఆడుకోండి.
అందరు ఆయమ్మ బాయ్ చెప్పుకుంటారు అందరు.